స్థానిక ఎన్నికలు కావచ్చు, అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మామూలుగానే భగీరథులు అంటేనే గుర్తొచ్చేది మన ఆంధ్రప్రదేశ్ లో ఎవరో చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు. ఈ రాయలసీమ కరువు ప్రాంతం, తాగడానికి నీళ్ళు లేవు, సాగునీరు లేవు, తాగునీరు లేవు. కృష్ణా జలాలు తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మళ్ళీ బీసీలను అదే విధంగా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ కళ్యాణ మండపం భూమి పూజకు నిజంగా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఈ భూమి సమస్య కూడా కొంచెం అండర్స్టాండింగ్ తో భూమి సమస్య కూడా వచ్చింది. మరి ఆర్డీఓ గారిని నా క్యాంప్ ఆఫీసుకి పిలిపించి, డిఎస్పీ గారిని, మరి కుల సంఘాల పెద్దలని, భగీరథ కుల సంఘం పెద్దలందరినీ పిలిపించి సమస్య పరిష్కారం చేయండి, మళ్ళీ మా భగీరథల సోదరులకి ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పి ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చి ఈ పని కూడా పూర్తి చేశాం. అదేవిధంగా ముఖ్యంగా మన ఎంపీ పార్థసారథి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నారు. ఎంపీపీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, చాలా మందికి తెలుగుదేశం పార్టీలోనే రాజకీయ చైతన్యం ఉప్పర సంఘానికి న్యాయం చేసింది కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో అని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
సగర కులస్తులు ఏం కలగన్నారో ఆ కలలను నిజం చేస్తూ ఈరోజు 80 లక్షల రూపాయలతో కళ్యాణ మంటపానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మీకు సంతోషమే కాదా? ఈరోజు దీనికి ఒక రూపకల్పన చేశాం. తీరుతామని మాట చెప్పి పారిపోయే వ్యక్తి కాదు. మాట చెప్తే ప్రాణం పోయినా మాట మీద నిలబడతాడు, అది గ్యారంటీ. ఎలక్షన్ ముందు ఒక ఇన్ఛార్జ్ గా మాట చెప్తా, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా కార్యకర్తలకు అండగా ఉంటా, ఎవడో తెచ్చిన శంకరనారాయణ మంత్రి అయినా కూడా మా రేటుకు భయపడేవారు. కానీ ఎక్కడ ఇది కాలేదు, ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. ఆ విధంగా నియోజకవర్గాన్ని కాపాడుకుంటూ వచ్చాం. 40 ఏళ్ళు సుదీర్ఘమైనటువంటి రాజకీయం చేశాం. కానీ నాకు బాధ వేస్తా ఉంది, ఇప్పుడు ఈ నియోజకవర్గాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా ఇద్దరి మీద ఉంది. అక్కడక్కడ కొంత స్వార్థపర శక్తులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే పబ్బం ఉడుకుతున్నటువంటి పద్ధతులు ఉన్నారు ఇక్కడ. దాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇంకా.
పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నా. నేను ఒక్కటే కోరేది, ఈ నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, అంతే తప్ప మీ పబ్బం పట్టం ఉడకదని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. మాకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి, మా ఇద్దరు కూడా. కాదంటే ఎస్ అదే చెప్తున్నా, మేము కార్యకర్తలు బాధలు పడతా ఉంటే కొంత మేము చూస్తూ ఉంటే మేము నిజంగానే స్వార్థపరులు మనం అనుకునే పరిస్థితి. కాబట్టి నిస్వార్థంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం. కొంత స్వార్థ పరిస్థితుల వల్ల మనం ఏమైనా పొరపాట్లు చేస్తే రేపు భవిష్యత్తులో క్షమించని ప్రజానికమని సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. చేశారు, నాకు బాధేస్తుంది. పరిటాల రవీంద్ర గారు నేను కలిసి పనిచేస్తాం, ఎక్కడ విభజనలు. అదేవిధంగా రామచంద్రారెడ్డి నేను ఎంపీ, ఆయన జడ్పీ చైర్మన్ గా నేను పనిచేసాం. ఇప్పుడే వచ్చాయి, అది ఎందుకు వచ్చిందో, ఆ రోగం మాయా రోగం ఎందుకు వచ్చిందో తెలియదు. ఆ రోగాన్ని పక్కన పెడతారని ఆశిస్తున్నారు కొంతమంది వ్యక్తులు. కాబట్టి భయం అనేది నాకు ఆలోచన లేదు. నేను ఈరోజు సదరు కులస్తుడు మన గోపాలు నిజంగానే మనీ ఆనిముత్యమని సందర్భంగా తెలియజేస్తాను. మీ కులంలో కావాలంటే డబ్బులు ఖర్చు పెట్టాడు, నాకు తెలిసి ఓ 10 లక్షల రూపాయలు చదవ చేసేదానికి కానీ అన్ని రకాల ఏడ్చేశాడు. మొన్న ఆగిపోతే ఏడ్చేశాడు, అన్నా ఏమన్నా, అరే ఏదైనా ఆయుష్లో సహనం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పా. సహనం.